డ్వాక్రా మహిళలకు తీపి కబురు. వారి పిల్లల చదువు, ఆడబిడ్డల వివాహాలకు పావలా వడ్డీకే లక్ష రుణం శ్రీనిధి కింద అందజేత. రెండు కొత్త పథకాలకు త్వరలో శ్రీకారం. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు వెన్నుదన్నుగా నిలిచేలా కూటమి ప్రభుత్వం మరో రెండు కొత్త పథకాలకు శ్రీకారం చుట్టనుంది. వారి పిల్లల చదువుకు అండగా నిలిచేందుకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఆడబిడ్డ వివాహాలకు చేయూతనిచ్చేలా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అమల్లోకి అయితే తీసుకైతే రానుందన్నమాట. ఈ రెండు పథకాల కింద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ మనకి సెర్ఫ్ పరిధిలోని శ్రీనిధి బ్యాంకు ద్వారా లక్ష వరకు పావలా వడ్డీకి రుణంగా అయితే ఇస్తారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు వీటికి ఆమోద ముద్ర వేశారు. గత వారంలోనే ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉండగా అనివార్య అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. మరో పది రోజుల్లో అమల్లోకి తీసుకొచ్చేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఎవరు పథకానికి అర్హులు అనేది మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం ఆరు నెలలు గడిచిన సభ్యురాలకు అయితే ఇస్తారు. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి, ఇతర మార్గాల్లో తీసుకున్న అప్పును చెల్లించే వారికి ఇస్తారనమాట. బయోమెట్రిక్ ఆధారంగా అమలైతే చేస్తారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకంకి సంబంధించి అమలు ఎలా జరుగుతుందంటే గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువులకైతే ఇస్తారు. ఇక పదివేల నుంచి లక్ష వరకు రుణ సాయం అయితే అందిస్తారు. పాఠశాలలో, కళాశాలలో పిల్లల ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. ఇక నాలుగు శాతం వడ్డీ పావలా వడ్డీకి అయితే ఇస్తారన్నమాట. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపుల వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాలు చెల్లించాలి. అడ్మిషన్ లెటరు, ఫీజు చెల్లింపు విధానము, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదును సమర్పించాలి. ఇక దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సభ్యురాలి బ్యాంకు ఖాతాలో నేరుగా నగదు అయితే జమ చేస్తారు. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేది ఎలా ఉంటుందంటే సభ్యురాలి కుమార్తె వివాహానికి పథకం వర్తిస్తుంది. అవసరానికి అనుగుణంగా పదివేల నుంచి మనకి లక్ష వరకు రుణం తీసుకునే వెసులుబాటు ఉంది. నాలుగు శాతం వడ్డీ అంటే పావలా వడ్డీకి ఇస్తారు. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాలు చెల్లించాలి. లగ్న పత్రిక, ఈవెంట్ నిర్వహణకు సంబంధించిన పత్రం, పెళ్లి ఖర్చులు అంచనా వ్యయం పత్రాన్ని కూడా సమర్పించాలి. వివాహానికి సంబంధించిన వివరాలు పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాలి బ్యాంకు ఖాతాలో నగదు జమ చేస్తారు. ఏడాదికి రెండు వేల కోట్లు వ్యయం అవుతుందన్నమాట. ఈ రెండు పథకాల కింద ఏడాదికి వెయ్యి కోట్లు చొప్పున మొత్తం రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఈ పథకాల అమలు ద్వారా పావలా వడ్డీ కింద సమకూర్చే ఆదాయంలో యాభై శాతాన్ని తిరిగి డ్వాక్రా సంఘాలకు, ఊపిరిగా ఉన్న మండల సమాఖ్యలు, గ్రామ సమాఖ్యలు బలోపేతానికి వినియోగిస్తారు. మిగతా యాభై శాతం మొత్తాన్ని శ్రీనిధి ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగించబడతాయి. ఈ పథకాల కింద రుణ సహాయం పొందిన తర్వాత సదరు సభ్యురాలు ప్రమాదంలో చనిపోతే ఆ రుణం మొత్తాన్ని మాఫీ అయితే చేస్తారనమాట. సో చూసారు కదా, డ్వాక్రా మహిళలకు రెండు తీపి కబుర్లు అనమాట. ఒకటి చూసుకున్నట్లయితే ఆడబిడ్డ మనకి చదువులకు సంబంధించి చదువులకు సంబంధించి అదేవిధంగా వివాహానికి సంబంధించి, చదువుకు సంబంధించి లక్ష రూపాయలు, వివాహానికి సంబంధించి లక్ష రూపాయలు పావలా వడ్డీకి రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మనకి దసరా నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే మనకి చేయాలనుకున్నారు కానీ పది రోజులు అయితే వాయిదా పడింది. సో మనకి గాంధీ జయంతి తర్వాత నుంచి అయితే ఇదైతే అమల్లోకి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు అందిస్తూ ఉంటాను వీడియోస్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.